టేస్టీగా ఉండే క్యారెట్ సగ్గుబియ్యం పాయసం రెడీ. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి వేడివేడిగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. Thank you for watching. Subscribe the my channel. సగ్గుబియ్యం పాయసం చేయడానికి తరిగిన క్యారెట్, సగ్గుబియ్యం, పంచదార, అలాగే పాలు, జీడిపప్పు, బాదం పప్పు. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని డ్రై జీడిపప్పు, బాదం పప్పుని వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత వీటిని తీసేసి ఒక బౌల్లో పెట్టేసుకుందాం. అదే నేతిలో క్యారెట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. క్యారెట్ ఇలా ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న పాలను కూడా వేసుకుని క్యారెట్ని బాగా ఉడికించుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకుని ఇలా సగ్గుబియ్యం ఉడికి ఇలా సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా అవగానే దీంట్లో దీంట్లో మనం తీసుకున్న పంచదార వేసుకుందాం. ఒకవేళ ఇంకాస్త తీపి తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ కప్పు పంచదార వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. స్టవ్ని పంచదార కరిగేంత వరకు ఇలా కలిపేసుకొని దీనిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా ఉడికించుకోవాలి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్ కావాలని అడిగితే అప్పటికప్పుడు ఈ హెల్దీ క్యారెట్ పాయసం చేయొచ్చండి. దీంట్లోనే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని దీంట్లోనే జస్ట్ కొద్దిగా మాత్రమే సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇది ఇలా దగ్గరగా చిక్కగా అయిపోయింది కదండి. ఇప్పుడు మనం వేయించుకున్న జీడిపప్పు, బాదం పప్పుల్ని వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. అంతే. పిల్లలు స్నాక్స్ కావాలని మారం చేసినప్పుడు చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసే క్యారెట్ సగ్గుబియ్యం పాయాసం రెడీ. దీన్ని ఇప్పుడు బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.